Don Media కు స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లాలో పోలీస్ కార్డెన్ సెర్చ్ ఆపరేషన్. శాంతి భద్రతల పరిరక్షణ, చట్ట వ్యతిరేక కార్యకలాపాల అణచివేత, దొంగతనాల నివారణ, అసాంఘిక శక్తుల ఏరివేతే లక్ష్యంగా జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత ఆదేశాలు మేరకు పశ్చిమ గోదావరి జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో జిల్లా పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో ప్రతిరోజు వేకువ జామున గ్రామాల్లో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించి అనధికారకంగా సరైన వాహన పత్రాలు లేని ద్విచక్ర వాహనాలు గుర్తించి మద్యం, మందుగుండి సామాగ్రి అక్రమ నిల్వలుపై సోదాలు చేసి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్టు వేస్తున్నారు. సమస్యాత్మక గ్రామాల్లో పికెట్లు, పెట్రోలింగ్ నిర్వహించి ఎటువంటి ఘర్షణలు, అల్లర్లు చోటు చేసుకోకుండా గ్రామస్తులతో గ్రామ సభలు, ఫ్లాగ్ మార్చ్, పోలీసు కవాతు నిర్వహించి సోదర భావంతో మెలగాలని గ్రామ పెద్దలు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. అదేవిధంగా జిల్లాలో పెట్రోల్ బంకులలో లూజ్ పెట్రోల్ అమ్మకాలు, లైసెన్స్ కలిగిన మందుగుండు సామాగ్రి విక్రయాలు చేయకుండా యాజమాన్యానికి నోటీసులు చేయడం జరుగుతుంది. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు విజిబుల్ పోలీసింగ్లో భాగంగా చెక్పోస్టులు, ముఖ్య కూడళ్లలో విస్తృతంగా వాహన తనిఖీలు చేపట్టి అక్రమ రవాణా నివారణ చర్యలు చేపడుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.